Hi friends, welcome to our channel. ఈరోజు మనం గుమగుమలాడే బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: బెండకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం, one and half spoon salt, ఒక స్పూన్ ధనియాల పొడి, కొన్నన్ని కొత్తిమీర, ఒక గుప్పడంత పుదీనాకు, సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే తాలింపు వేసుకోవడానికి సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి దబ్బలు, కొన్నన్ని పల్లీలు, ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత two and half spoons oil అనేది తీసుకుందాం. నాకు బెండకాయలు అనేవి హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. సో నాకు టూ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అనేది పట్టింది. అలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యేంత వరకు ఉంచుకొని తాలింపు కోసం రెడీ చేసుకొని పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పును కలిపిన దాన్ని తాలింపు వేసుకుందాం. స్టవ్ను అదే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తాలింపు చిటపటలాడుతున్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని కూడా దానిలో వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆనియన్స్ అలా వేగుతున్నప్పుడే సన్నగా తరిగి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని కూడా ఆయిల్లో వేసుకోవాలి. వాటితో పాటు ముందుగా తీసుకొని పెట్టుకున్న ఒక రెబ్బ కరివేపాకు, పల్లీలని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పల్లీలు అనేవి మాడకుండా కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం తిన్నప్పుడు అవి కొంచెం మంచిగా మనకి రైస్లోకి క్రిస్పీగా తగులుతూ ఉంటుంది. ఆనియన్స్ అవి కొంచెం వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న ముక్కలు అవి మొత్తం ఆయిల్లో కలిసే విధంగా కిందికి పైకి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకుందాం. బెండకాయ ముక్కలన్నీ కలిపిన తర్వాత సాల్ట్ని తగినంత వేసుకుందాం. నేను హాఫ్ కేజీ బెండకాయలకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను. మీకు మొత్తం కర్రీ అనేది కొంచెం దగ్గర పడిన తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా వేసుకున్న ఉప్పుని బెండకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకుందాం.
అలా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని వదిలేయండి. ఇప్పుడు మూత తీసుకొని ఎంతవరకు దగ్గర పడిందో చూసుకొని కిందికి పైకి మొత్తం కలిసేలా తిప్పుకుని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు వదిలేద్దాం. కింద అడుగంటకుండా మళ్ళీ ఒకసారి ముక్కలన్నీ దగ్గర పడినాయి. చూసారా, ముక్క మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలకున్న జిగురు మొత్తం పోయేలాగా కిందకి పైకి మొత్తం కలుపుకుంటూ అలా ఆ జిగురంతా పోయే వరకు అలా కలుపుతూనే ఉండాలి. కింద అడుగంటకుండా మొత్తం ఆ జిగురంతా పోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలా కలిసినప్పుడు ఏంటంటే మనకి తిన్నప్పుడు ఆ జిగురు అనేది కనపడకుండా మంచిగా క్రిస్పీగా అండ్ గ్రేవీగా తయారవుతుంది కర్రీ. ఇలా జిగురంతా పోయిన తర్వాత ముందుగా తీసుకున్న ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అలా ఉడకనివ్వాలి. అలా ఒక నిమిషం పాటు వదిలేసిన తర్వాత ఇప్పుడు కారాన్ని కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి అలా ఒక త్రీ మినిట్స్ వదిలేసేయండి. అప్పుడు మనకి కారం అంతా ముక్కలకి మంచిగా పట్టి మన కర్రీ అనేది గ్రేవీగా తయారవుతుంది. అలా అడుగంటకుండా కలుపుకొని ముందుగా తీసుకొని పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చల్లుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి గుమగుమలాడే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీనిపైన అలా కొన్ని పుదీనా ఆకులు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బెండకాయ ఫ్రైని వేడివేడి అన్నంలో కానీ చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.